ఇంట్లో నైట్ అన్నం ఇచ్చారు. సరే అని చెప్పి తర్వాత తిందామని చెప్పి రూమ్ లో అయితే పెట్టి బాత్రూమ్కి అయితే వెళ్ళొచ్చే లోపల ఏం జరిగిందో చూడండి. నాకు సాయంత్రం 8 గంటలకైతే ఇచ్చారు. నేనైతే తినలేదు. 11:25 అయితే అవుతుంది. తిందామని చెప్పి రూమ్ లోకి వెళ్తానే పిల్లి అయితే రూమ్ నుంచి గట్టకెళ్ళిపోయింది. నాకైతే మా అమ్మ పంపించిన అన్ని తిని నాకైతే కడుపు ఉబ్బరంగా ఉండే అయితే నేనైతే తినలేదు. పని మనిషి ఇచ్చింది గ్రేస్ అయితే నా రూమ్ లో కూర్చుని నేను గమనించే వాటిలో అయితే కొట్టి తరిమి పంపించాను. మళ్ళీ అయితే ఆలోచించాను, కొనుక్కొని ఉంటే పిల్లులకైతే పెడదాం, మనం అయితే ఊరికే ఎందుకు తినలే కదా, వేస్ట్గా ఎందుకు పారేయాలని చెప్పి కవర్లు అంతా వేసి అన్నం అంతా ఎత్తుకొని బయట అయితే పెట్టాను. పిల్లులు అయితే నేను కొట్టి తరిమేలకల్లా ఒక్కటిగాడ పిల్లి అయితే కనిపించలేదు నాకు. ఫస్ట్ అయితే ఆ తాట అయితే రాలేదు నాకు. రూమ్ లోకి వస్తానే కోపం వచ్చేసింది, పిల్లుల్ని కొట్టి తరిమేశాను. ఇది ఈ రోజు అలవాటు చేసామంటే ప్రతి రోజు అయితే ఇంట్లోకి అయితే వస్తాయి. ఎక్కడ ఎత్తికినా ఒక్క పిల్లి అయితే దొరకలేదు. ఇజ్బాల్ కాడ ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉంటాయి డైలీ. అలాంటిది ఒక్క పిల్లి కూడా దొరకలేదు. రెండు డోర్లు అయితే ఓపెన్ చేసిన వల్ల నేరుగా అయితే మంచం కిందనే పెడతాను అన్నం అయితే. ఆ మంచం కిందకి పోయి పిల్లులు ఏమంటే ఇది చేస్తున్నాయి. సరే చేసేది ఏముండదు అని చెప్పి ఆడైతే అన్నం పెట్టి రూమ్ లోకి అయితే వచ్చాను, ఎప్పుడైనా తినేయాలని చెప్పి. మళ్ళీ డౌట్ వచ్చి ఆడి వేళకల్లా పిల్లి అయితే చిన్న పిల్లి అయితే ఆడైతే ఉంది. ఈ పిల్లి అనమాట నా రూమ్ లోకి వచ్చింది. అలాగే దీని అమ్మకాడు వచ్చింది. అలాగే మా పక్కింట్లో వాళ్ళు గద్ద అయితే పట్టుకున్నారు. నేను వాళ్ళ మీద అడిగాను, వీడియో తీసుకుంటారంటే తీసుకో ఇబ్బంది ఏం లేదన్నారు. దాన్ని ఫస్ట్ టైం టచ్ చేస్తున్నాను, గద్దని టచ్ చేస్తాను ఫీలే వేరు.